మనకి ఏప్రిల్ 30వ తారీఖున గుమ్మడాపురం బీట్ ఆత్మకూరు రేంజ్ పరిధిలో మన స్టాఫ్ డైలీ పెట్రోలింగ్ చేస్తున్నటువంటి భాగంగా సాయంత్రం 4 గంటల ప్రాంతంలో మనకి ఒక టైగర్ డెడ్ బాడీ అనేది కనిపించడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు మనకి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇన్ఫామ్ చేసిన వెంటనే మా యొక్క ఆత్మకూరు డాగ్ స్క్వాడ్ టీమ్ని అక్కడికి పంపించడం జరిగింది కన్ఫర్మ్ చేసుకోవడానికి. వెళ్ళిన తర్వాత వాళ్ళు 6 గంటలు 6:30 ఆ ప్రాంతంలో టైగర్ డెత్ని రిపోర్ట్ చేసి కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా నేను అలాగే మా రేంజ్ ఆఫీసర్ గారు అలాగే వెటర్నరీ డాక్టర్స్తో పాటు ఈవినింగ్ 30th April evening అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళేసరికి మనకి 9 o'clockకి రీచ్ అవ్వడం జరిగింది, 9 PM. So అక్కడ ప్రిలిమినరీ అబ్జర్వేషన్లో మనకి ఏంటంటే అది మనకి ఒక నేచురల్ డెత్ లాగా కనిపించింది. అక్కడ ఎటువంటి ఉచ్చులు కానీ స్నేర్స్ కానీ అటువంటివి ఏమీ కనిపించలేదు. అలాగే అన్ని బాడీ పార్ట్స్ ఇంటాక్ట్గా ఉన్నాయి, అంటే గోర్లు, దంతాలు, బోన్స్ ఇవన్నీ మనం ఏం డిస్టర్బ్ చేయలేదు అప్పటికి. సో ఎందుకంటే ఆల్రెడీ డార్క్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్కి మనము పోస్ట్ మార్టంకి ప్లాన్ చేసుకున్నాము. సో దానికి వెంటనే సమాచారము ఫీల్డ్ డైరెక్టర్ గారికి అలాగే చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. అలాగే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ పోస్ట్ మార్టం కండక్ట్ చేయడానికి NTCA national tiger conservation authority వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల అనుసారము ఒక పోస్ట్ మార్టం టీమ్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం టీంలో డిప్యూటీ డైరెక్టర్ ఆత్మకూర్, అలాగే వెటనరీ డాక్టర్స్ మనకు ఉన్నటువంటి NSTR నుంచి wild life veterinary doctors doctor Wesley and Zubair, అలాగే NTCA national tiger conservation authority నుంచి ఒక nominee Hyderabad tiger conservation society నుంచి ఒక నామినేట్ చేస్తారు. ఆ విధంగా మనకి నామినేట్ చేయడం జరిగింది. వెంటనే హైటెక్ నుంచి శ్రీధర్ని రీసెర్చ్ ఆఫీసర్ కింద నామినేట్ చేయడం జరిగింది. అలాగే మనము గ్రామ సర్పంచ్ని కూడా పిలవడం జరిగింది. ఈ మొత్తం అందరం టీం అందరం కూడా అక్కడ టైగర్ని ఉన్న డెడ్ బాడీ ఉన్నటువంటి ఏరియాని ఈరోజు అనగా మే 1వ తారీఖు ఉదయం 9 గంటల ప్రాంతంలో అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత పూర్తిగా ఏరియాని అందరినీ కూడా కార్డన్ ఆఫ్ చేసి పోస్ట్ మార్టం అనేది కండక్ట్ చేయడం జరిగింది. As per NTCA SOP standard operating procedure ప్రకారము మనము దాన్ని కార్డన్ ఆఫ్ చేసిన ఏరియాలో పూర్తిగా క్షుణ్ణంగా అన్నీ పరిశీలించి కార్డన్ ఆఫ్ చేసిన ఏరియానే కాకుండా ఒక 200 మీటర్స్ చుట్టుపక్కల అన్ని ప్రాంతాల్లో కూడా మనము పూర్తిగా ఎటువంటి ఏమన్నా అటెంప్ట్స్ మనకి ఎవరన్నా ఏమన్నా చేశారా అనేది పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అక్కడ మనకి అటువంటి దాఖలాలు కూడా ఏం దొరకలేదు. అలాగే పోనీ ఏమైనా dead bodies, other dead bodies అంటే యానిమల్స్, వైల్డ్ పిగ్స్ కానీ ఇటువంటి ఏమైనా ఉన్నాయని చూసాము, అవి కూడా కనిపించలేదు. నెక్స్ట్ మనం పోస్ట్ మార్టం అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. పోస్ట్ మార్టం మనకి ఆల్రెడీ బాడీ అనేది ఇంచుమించు ఒక 30 రోజులు ఒక 30 డేస్ అయిపోయి చనిపోయి ఉంటుంది అనిపించింది. లోపల అంటే ఓన్లీ పైన ఉన్నటువంటి క్లాస్, దంతాలు ఇవన్నీ కూడా ఇంటాక్ట్గా ఉన్నవి. అంటే దానికి ఏంటంటే మనకి పోచింగ్ అటెంప్ట్ లేదు. అంటే పోచింగ్ అటెంప్ట్ ఉంటే కనుక వాటిని ఏమన్నా వాళ్ళు తీసుకుపోవడం జరుగుతుంది. బట్ అవన్నీ ఇంటాక్ట్గా ఉన్నాయి కాబట్టి పోచింగ్ అనేది మనం రూల్ అవుట్ చేస్తున్నాము. ఇంకా ఫర్దర్గా చూసినట్లయితే బాడీ లోపల విసరల్ ఆర్గాన్స్ అన్నీ కూడా, అంటే లివర్, కిడ్నీ ఇటువంటివన్నీ బాడీ పార్ట్స్ అన్నీ కూడా బాగా కుళ్ళిపోయినాయి. సో అందువల్ల పోస్ట్ మార్టంలో మనకి ఏవైతే మిగిలిన శాంపిల్స్ కలెక్ట్ చేయడానికి ఉంటుందో స్కిన్, అలాగే లోపల ఉన్నట్టు బాడీ పార్ట్లో మినిమం శాంపిల్స్ అన్నీ కూడా యాజ్ పర్ NTCA procedure ప్రకారం మనం శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది డాక్టర్స్. సో వాటిని ల్యాబ్స్కి పంపించడం జరుగుతుంది. ఫర్దర్గా ఫైనలైజేషన్ కోసం what is the cause of death అనేది పూర్తిగా అసర్టైన్ చేసుకోవడం. సో యాజ్ ఆఫ్ now మనం అసర్టైన్ చేసుకునేది ఏంటంటే ఇది సో ఇంటర్నల్గా ఉన్నటువంటి సమ్ ఇల్నెస్, ఏమైనా health problems, internal health problems వల్ల అది చనిపోవడం జరిగి ఉంటుందని చెప్పేసి ప్రిలిమినరీగా ధృవీకరించడం జరిగింది.
సార్, ఏజ్ ఎంత ఉంటుంది సార్ పులిది?
Age 5 years, 4 to 5 years.
5 years. Sir, male female?
అనేది మేము ఇంకా ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. ఒకసారి ఏమంటారు డేటాకి చూసుకొని చేయాలి.
నంబర్ ఏమన్నా సార్? టైగర్ నంబర్, ఒక టైగర్ నంబర్ ఐడియా ఉంది.
టైగర్ నెంబర్ అది మేము డేటా చూస్తే వెంటనే చెప్పాల్సి ఉంటుంది. బయోల్యాబ్ కానీ ఫీల్డ్ డైరెక్టర్ గారి దగ్గర నుంచి కూడా అసర్టైన్ చేసి చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు అది జస్ట్ ఆ రిపోర్ట్ ప్రిపరేషన్లోనే ఉన్నాము.